చాలా గొప్ప ప్రదేశమే. మరి దీని మీద హైదరాబాద్లో ఎప్పుడైనా ఇతర దేశాలు అటాక్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే హైదరాబాద్ మెయిన్ సెంటర్. ఇక పరికరాలు కూడా తయారైపోతున్నాయి. అంటే యుద్ధ విమానాలకు సంబంధించి ఆ వస్తువులు కూడా ఇక్కడే తయారవుతున్నాయి. మరి ఎప్పుడు ఏం, అందుకే మొన్న పాకిస్తాన్ వాళ్ళు హైదరాబాద్ను కూడా టార్గెట్ చేస్తూ ఉన్నారు. హైదరాబాద్లో కూడా ఒకవేళ ఆ దాడి, హైదరాబాద్ మీద కూడా దాడి చేసే అవకాశం ఉంటుంది అని ఎందుకు వచ్చిన వార్తలు అంటే ఇందుకే. హైదరాబాద్ కూడా ఒక పట్టణమే, ఒక భారత్కి ఒక వెన్ను వెన్ను లాంటిదే మొత్తానికి హైదరాబాద్. ఎందుకంటే అక్కడ కూడా మిలిటరీ బలగాలు ఉన్నాయి హైదరాబాద్లో. వేర్వేరు రోడ్డు ప్రమాదంలో మొత్తానికి ఏడుగురు మృతి చెందడం జరిగింది. ఇక ఏపీ జల దోపిడీ పైన బీజేపీ సైలెన్స్గా ఉన్నదంట. బనకచర్లకు సంబంధించి రాయలసీమ ప్రాజెక్టులు, శ్రీశైలం కెనాల్ పైనలపై కెనాల్ పనులపైన మౌనం వహిస్తూ ఉన్నది బీజేపీ. మరి మరి బీజేపీ ఎందుకు మౌనం వహిస్తూ ఉన్నదంటే ఏపీలో ఉన్నది ఎవరా? చంద్రబాబు. చంద్రబాబు ఎక్కడున్నాడు ఇవాళ? ఉమ్మడి అంటే ఉమ్మడి అంటే బీజేపీతోని పొత్తు పెట్టుకున్నటువంటి బాబు. మరి బనకచర్లకు బనకచర్ల ప్రాజెక్టు కట్టడం వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఇబ్బంది ఏముండదు అని చెప్తా ఉన్నాడు. కానీ మన నీళ్ళు ఎత్తుకపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాడట. మరి మన నీళ్ళు ఎత్తుకపోయే ప్రయత్నం చేస్తూ ఉంటే మన రాష్ట్రంలో ఉన్న ఎంపీలు కళ్ళ పగించుకొని చూస్తూ ఉన్నారు. మరి వాళ్లకు బాధ్యత లేదా? మరి మన రాష్ట్ర ఎంపీలు కాదా వాళ్ళు? మన రాష్ట్ర ప్రజలు కదా? వీళ్ళకి సంబంధించిన వీళ్ళకు ఓట్లు వేసిన వాళ్ళు ఇవాళ రాష్ట్ర ప్రజలు కదా, మన రాష్ట్రంలోనే ఉన్నారు కదా వీళ్ళకు ఓట్లు వేసినారు. మరి వాళ్ళ కోసమైనా నోరు తెరిచి మాట్లాడొచ్చు కదా పార్లమెంట్లో. మరి వీళ్ళు మరి ఎందుకు మాట్లాడట్లేదు? అడ్డుపడట్లేదంట. ఏపీ జలదోపిడి పైన బీజేపీ మొత్తానికి సైలెన్స్గా ఉండిపోయింది. మరి ఎందుకు సైలెన్స్గా ఉన్నది? ఇకపోతే కృష్ణా గోదావరి జలాల్లో తెలంగాణకు అన్యాయం జరుగుతున్న నోరెత్తని రాష్ట్ర నేతలు, ఇద్దరు కేంద్ర మంత్రులు సహా ఇక ఎనిమిది మంది ఎంపీలు ఉన్నా ప్రశ్నించట్లే. ఇద్దరున్నారు కేంద్ర మంత్రులు ఏకంగా, ఒక్కరు కాదు ఇద్దరు ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. అయినా వీళ్ళు నోరు విడిచి నోరు విప్పి మాట్లాడతలేరట. మరి మా కృష్ణా జలాలకు సంబంధించి మా గోదావరి జలాలు మరి తరలించకపోతే ఎట్లా అని వీళ్ళు మాట్లాడతలేరు. పొరుగు రాష్ట్రం కోటాకు మించి నీళ్లను తోడుకుపోతున్న నో రెస్పాన్స్. మొత్తానికి హైకమాండ్కు భయపడి తెలంగాణ ప్రయోజనాలను తాకట్టు పెడుతున్నారని కూడా విమర్శలు. హైకమాండ్కు భయపడే ఈ దుస్థితికి పాల్పడతా ఉన్నారు. ఇకపోతే ఒక్క డిఏనే విడుదల చేస్తున్నామంటూ ఇక మా ఇంకోటి ఆరు నెలల తర్వాత ఇస్తామని ఇంతకుముందే మనం చూసినాం. ఉద్యోగులను సర్కార్ మొత్తం మోసం చేసింది, పెట్టుకున్న ఆశలు వమ్ము చేసి.